Hello everyone, welcome to my mini vlog. మా హస్బెండ్కి ఆర్థరైటిస్ టీబీ అని చెప్పాను కదా, 3 మంత్స్ నుంచి మెడిసిన్ వాడుతున్నారు. ఎవ్రీ మంత్ హాస్పిటల్ చెకప్కి అయితే వెళ్ళాలి. వెళ్ళినప్పుడు కొన్ని టెస్టులు చేయించుకోవాలి. అందుకోసం థైరోకేర్ నుంచి హోమ్ కలెక్షన్స్కి బుక్ చేసుకున్నారు. ఆ టెస్ట్లకి 8 to 12 hours fasting ఉండాలి. ఇంకా బ్లడ్ శాంపుల్స్ కలెక్ట్ చేయడానికి మార్నింగ్ 9:30 అయింది. బ్లడ్ శాంపుల్స్ తీసుకోగానే మా ఆయనకి టిఫిన్ అయితే eggdosa వేసిచ్చాను. తర్వాత లంచ్లోకి కొబ్బరి పాలు స్ట్రెయిన్ చేసి పులావ్ చేశాను. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి ఆయిల్, నెయ్యి, బిర్యానీ హోల్ స్పైసెస్, పచ్చిమిర్చి, ఆనియన్స్, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు, ఆలు, క్యారెట్, టమాటా ముక్కలు, గరం మసాలా, సాల్ట్ వేసి మగ్గిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసి కలుపుకొని కొబ్బరి పాలు కూడా వేసి కలిపి లిడ్డు పెట్టి కుక్ చేసుకున్న. 5 గ్లాసుల కొబ్బరి పాలకి 2.5 గ్లాసెస్ బాస్మతి రైస్ వేశాను. కొబ్బరి పాలతో పులావ్ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.